స్పెషల్ డ్రైవ్లో భాగంగా ఎస్పీ గారి ఉత్తర్వు మేరకు ఈరోజు పుడియాత్తం సర్కిల్లో పలమనేరు పోలీసు అందరూ కూడా డ్రంక్ అండ్ డ్రైవ్ నిర్వహించడం జరుగుతుంది. ఎందుకంటే ఈ మధ్య తాగి చాలామంది యాక్సిడెంట్స్లో పాల్గొంటా ఉన్నారు, చాలామంది చనిపోతూ ఉన్నారు. వీళ్ళు ఎవరైతే తాక్కోకుండా పోతుంటారో వాళ్ళకు కూడా వీళ్ళ వల్ల ప్రమాదం జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఈరోజు స్పెషల్ డ్రైవ్ కింద డ్రంక్ అండ్ డ్రైవ్ చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా హెల్మెట్లు కూడా లేకోకుండా చాలామంది వెళ్తూ ఉన్నారు. చాలామంది పడి చాలా ఇంజరీస్ అయిపోయి చనిపోవడం కూడా అవేర్నెస్ కల్పించినా కూడా హెల్మెట్లు అయితేనేమి, ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ అయితేనేమి ఇవన్నీ కూడా మానడం లేదు. అందుకే ఇవి ఫైన్స్ ఇంపోజ్ చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈ సైబర్ క్రైమ్లో కూడా చాలామంది ఎంత చెప్పినా కూడా సైబర్ క్రైమ్లో మోసపోతున్నారు. ఉద్యోగాల పేరిట అయితేనేమి, తర్వాత ఈ స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో ఆశపడి డబ్బులు ఆ స్కీమ్స్లో కూడా కట్టేసి చాలామంది మోసపోతున్నారు. సైబర్ క్రైమ్స్ చాలా జరుగుతున్నాయి, చాలా కంప్లైంట్స్ వస్తున్నాయి. దయచేసి ఎవరు కూడా ఈ సైబర్ క్రైమ్లో వాళ్ళ యొక్క ఓరలో చిక్కొద్దని చెప్పి మా వైపు నుంచి విజ్ఞప్తి. చంద్రశేఖర్, సిఐ పలమనేరు.